Good evening అండి. ప్రస్తుతం మనము గ్రాండీ కౌంటీ టెన్నెసీలో the caverns Pelham అనే ఒక కేవ్ గుహలో ఇప్పుడే మన స్వామీజీ గారు ఇక్కడికి రావడం జరిగింది. మరి వారితో ఈరోజు తెలుసుకుందాం ఈ యొక్క సంగీత కచేరీ గురించి మరియు దీని యొక్క విశిష్టత ఏమిటి. స్వామి గారు నమస్కారం. స్వామి గారు,
కొన్ని వందల హీలింగ్ రాగాలు చేయటం జరిగింది. మొత్తం చాలా రాష్ట్రాల్లో 100 పర్యాలు కూడా తిరగటం జరిగింది. అన్ని రాష్ట్రాల వారు కూడా పిలుస్తూనే ఉన్నారు. సమయం లేదు. ఆ టైం ప్రకారంగానే, ఆ ముహూర్త ప్రకారంగా ఇవ్వాలి కాబట్టి ఆ రాగాలకి, ఆ చక్రాలకి, ఆ నర్వ్ సిస్టమ్స్కి సంబంధించిన రాగరాగిణి విద్య ఇది. ఇది కేవలం ఏదో కీబోర్డు అట్లా అన్ని రాగాలు చూపించటం అనేది ఒక ఆర్కెస్ట్రా కాదు ఇది, లేక ఒక సంగీత విభావరి కూడా కాదు ఇది. సంగీతానికి సంబంధించింది కాదు, ఆర్కెస్ట్రాకు సంబంధించింది కాదు, లైట్ మ్యూజిక్ సంబంధించింది కాదు ఇది. రాగరాగిణి విద్య అనేది పురాతనమైనటువంటి విద్య. ఆ రాగరాగిణి విద్యను మళ్ళీ బయటికి తీసుకురావటం, దీని గురించి రీసెర్చ్ చేయటం జరిగింది. 20-30 ఏళ్లుగా ఇది కార్యక్రమాన్ని మేము నడుపుతున్నారు. సంవత్సరానికి 4, 2 ఇట్లా మాత్రం జరుగుతాయి. ఇక్కడ గుహలో జరగటం అనేది చాలా విశేషంగా అమెరికాలో ఒక ఏర్పడింది. మామూలుగా గుహలో జరిగేటువంటి కార్యక్రమాన్ని నాదము శరీరానికి చాలా మంచిది, ధ్యానానికి చాలా మంచిది, గుహలో తపస్సు చాలా మంచిది అని ఎట్లా మనం అంతా విన్నాం కదా. గుహ అంటే ఇండియా వాళ్ళకి చాలా ఇష్టమైనటువంటిది, చాలా పవిత్రమైనది. హిమాలయాల్లో వ్యాసుడి గుహ అంటాం కదా, అటువంటివంతా మహాత్ములు అక్కడే తపస్సు చేశారు. శంకర భగవత్పాదులు కూడా అక్కడే వెళ్ళారు. అన్ని మహాత్ములు కూడా హిమాలయ గుహలోనే వాళ్ళ యొక్క తపస్సును సాగించారు. అటువంటి గుహ అమెరికాలో కూడా ఒకటి ఉన్నది అని తెలుస్తూనే ఇక్కడికి ఈ కార్యక్రమానికి, ఈ హీలింగ్ మ్యూజిక్ కార్యక్రమానికి రావటం గురు గుహ అనే పేరుతో ఈరోజు జరుగుతున్నది. రేపు కూడా అంటే ఆదివారం, ఆ రేపు శ్రీచక్ర అర్చనతో పాటు అర్చన కూడా ఇక్కడే జరగటం చాలా విశేషం. గుహలోనే కూడా అందరూ కూడా తపస్సు అర్చన చేయటం. తర్వాత రెండోది వరం దేహి అనేటువంటిది చాలా అవసరంగా ఉండేటువంటి వాళ్ళకు మాత్రమే హీలింగు, నాడీని పట్టి ఆ నాడి మీద జరుగుతుంది అది. అది కూడా ఆ కార్యక్రమం కూడా రేపు ఇక్కడ జరగటం అవుతున్నది.
గురుగారు, ఈ ప్రపంచం ఎంతో ముందుకెళ్ళిపోయింది. ఏఐ యుగంలో కూడా చాలామంది చూస్తున్నట్టయితే స్ట్రెస్ మేనేజ్మెంట్ ఇలాంటివి చాలా, మనం మ్యూజిక్ ఒక కాలక్షేపం కొరకే మనము వింటున్నాం, కానీ మీరు హీలింగ్ యొక్క విశిష్టత అని చెప్పారు. దీనివల్ల మన యూత్కి ఎలా వింటే బాగుంటుంది, ఈ యొక్క మ్యూజిక్ ఎక్కడన్నా దొరుకుతుందా, ఎలా చేయాలి ఈ యోగా అనేది చెప్తే కూడా చాలా బాగుంటుంది గురుగారు.
మ్యూజిక్ ఎప్పుడు నాద అనేటువంటిది ప్రపంచం ఎప్పుడు సృష్టి అయింది అప్పుడే వచ్చింది. రకరకాలుగా తర్వాత తయారైపోయేది. ఒకే ఎంత వెళ్ళినప్పటికి కూడా 7 స్వరాల్లోనే రావటం అంతేగాని ఎంత పెద్ద మ్యూజిక్ ఉన్నా, ఎంత పెద్ద తతంగం దాంట్లో ఉన్నప్పటికి కూడా పనికొచ్చేటువంటిది, చాలా హార్ష్గా ఉండేటువంటిది ఉన్నప్పటికీ 7 స్వరాల్లోనే నడచాలి, అంతలోనే నడచాలి. అది ఏ మనిషి ఎంత బుద్ధివంతుడైనా ముక్కులోనే పీల్చాలన్నట్టు ఆ భగవంతుడు అట్లా సృష్టించాడు. ఎంత నేను చాలా పెద్ద సైంటిస్ట్ అని చెవు నుంచి పీల్చలేడు, ముక్కు నుంచే పీల్చాలి గాలి, బతకాల్సిందే అదేనే. అట్లా నాదం అనేది ఎప్పటి నుంచో ఉన్నది, ఇది ఇప్పుడే కాదు. దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి. దీన్ని రాగరాగని విద్య అంటారు. ఇది పూర్వం నుంచి ఉండినటువంటి విద్య, ఇది మళ్ళీ వెనక పడిపోయింది. ఇది మళ్ళీ దీన్ని బయటకు తీసి ఈ రాగరాగిణి విద్యను హీలింగ్ మ్యూజిక్ అని అంటే ఒక్కొక్క శబ్దానికి ఎట్లా అది జరుగుతుందంటే ఒక్కొక్క శబ్దానికి ఒక్కొక్క నాడి స్పందిస్తుంది. అంటే ఆ ఒక్కొక్క నాడి డెడ్ నాడి కూడా స్పందిస్తుంది. అప్పుడు వాళ్ళకి అది హీలింగ్, లోపల ఉండేటువంటి రోగాలు, శరీరానికి తాను వచ్చే రోగాలు, భవరోగం మనిషికి బుద్ధికి కూడా వస్తుంది, మనసుకు కూడా వస్తుంది. అవి కూడా హీల్ అయ్యేటువంటి శబ్దము అందరికీ శిశువు నుంచి పశువు వరకు కూడా నాదం అనేది అందరికీ కావాల్సిందే. అది ఎటువంటి మ్యూజికే కానీ ఈరోజు పనికిరాదు అని అనటానికి వీల్లేదు. మ్యూజిక్ అన్ని మ్యూజిక్లే, అందరికీ కావాల్సినటువంటివి. కాకపోతే పూర్వం ఉండినటువంటి ఒక శబ్దాలతో, వీణ శబ్దాలతో, మృదంగం శబ్దాలతో, అట్లనే వేణు శబ్దాలతో ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి శబ్దాలని, తరంగాల్ని వాళ్ళలో పాస్ చేస్తే ఇప్పుడు యువత తరానికి కంప్యూటర్ యుగం, ఇది ఎలక్ట్రానిక్ యుగం, వీళ్ళ జనానికి కానే కావాలి. ఇప్పుడు ఇది మనశ్శాంతి కోసరం, కంట్రోల్ కోసరం, ఆర్షడ్ వర్గాలు కంట్రోల్ కోసరం, లేక వాళ్ళ యొక్క భావాలు వికృతంగా ఉండేటువంటి భావాలు కంట్రోల్ కావటానికి నాదము చాలా ముఖ్యమైనది. అదే స్వామీజీ చేసేటువంటి కార్యక్రమం.
చాలా మంచి విషయాలు చెప్పారు గురుగారు. మరి శుకవనం అని కూడా మీరు పక్షులని, తర్వాత విశిష్టమైన మొక్కలను కూడా పెంచుతారు కదా, దానికి దీనికి ఏమన్నా మీ రీసెర్చ్కి సంబంధమా?
ఖండితం సంబంధం ఉంది.
పక్షులకి అంటే ఎగ్జోటిక్ బర్డ్స్ కొన్ని ఉన్నాయి, ఎప్పుడో వచ్చేసాయి ఇండియాకి, అవి మళ్ళీ పంపించడానికి వీలు లేదు. దాని సంతతిని రక్షించడం ఒకటి, దాని కలర్స్ రక్షించడం, దాని శబ్దాలు. ఈరోజే ఒక వీడియో పంపించారు, పాటలు పాడే స్వామీజీ. ఈరోజు రేపు ఆ వరం అనేటువంటి పక్షి పేరుతో జరుగుతుంది. ఆ పక్షి మాట్లాడిన శబ్దాలు పంపించారు ఈరోజు. హనుమాన్ చాలీసా చెప్పింది, ఓం నమో నారాయణ మంత్రాలు చెప్తాయి. అవన్నీ ఈరోజే వచ్చాయి. రేపు కూడా వేయాలనుకున్నాము. అట్లా ఆ పక్షుల కోసం కూడా రాగాలు ఎన్నో కనిపెట్టడం. అట్లనే కుబ్జ వృక్షాలు, కిష్కింద మూలిక వనం అని చెప్పేసి కూడా ఉంది. ఈరోజు వృక్షాలన్నీ పోతున్నాయి, మీకు తెలుసు. ఇండియాలో అన్న కట్ చేసేస్తున్నారు. కొన్ని చోట్ల కొన్ని వృక్షాలే ఉండవు. అటువంటివన్నీ కూడా వృక్షాలని కూడా పెంచడం. వృక్షాలు కూడా మాట్లాడతాయి నాతో. పక్షులు ఎట్లా మాట్లాడతాయో అట్లనే వృక్షాలు కూడా, చెట్లలో ఉండే ఆకులు కూడా నాతో మాట్లాడతాయి. ఇవి సంగీతం వృక్షాలకి పక్షులకి సంబంధించింది.
గురుగారు చాలా thanks, చాలా విషయాలు చెప్పారు. మరియు లాస్ట్ క్వశ్చన్తో నేను ముగిస్తాను. ఇంత మీరు ఎనర్జీ ఉండడానికి మీ దినచర్య మాలాంటి యూత్ కూడా అలా ఫాలో అవి మేము కూడా చేయాలనే కోరికతో ఈ ప్రశ్న అడుగుతున్నాను నేను.
చాలా
మీ దినచర్య చెప్తే మేము కూడా ఫాలో అవుతాం.
యోగం చేయటం దినచర్య. రెండవది వాకింగ్ చేయటం, మైళ్ళు మైళ్ళు మైళ్ళు, లేకపోతే గంటలు గంటలు స్విమ్ చేయటం, ఆహారం కంట్రోలు. ఇవి ఉంటే ఎంతైనా చేయవచ్చు, ఎన్ని మైళ్ళైనా నడచవచ్చు, ఎంతైనా ఎక్కచ్చు. ఆ యూత్ కూడా అదే చేయాలి. ఈరోజు చచ్చిపడిపోతున్నారు, కారణం అంటే ఎక్సర్సైజ్ లేనిది, ఆహారం ఎక్కువ తినటం, తినకపోవటం, ఇవన్నీ కూడా క్రమ ప్రకారంగా యోగా సిస్టమ్ ప్రకారంగా వెళితే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. పడుకునేటప్పుడు సూదింగ్ మ్యూజిక్ వినండి, ఇంకా మంచిది మీకు.
Thank you గురుగారు, thank you. Good evening everyone. This is Praveen Puram TV5 from Tennessee today. So right now we are in the Caverns Cave and I have Kaleji with me. Today is Sri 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 Ganapathy Sachchidananda Swami's concert today in Tennessee, and we are going to ask more about this concert and know from Kaleji. Kaleji, tell us about what are you doing here today in the cave, and tell me more about yourself.
Jai Guru Datta. I am so happy to be here. There's no way I would miss this opportunity, rare opportunity, to be with Pujya Sri Swamiji. I've seen concerts since 1990, and I try not to miss any that I can possibly attend.
Wow.
It's remarkable music. You cannot even give enough adjectives for it. To me, it's divine music. And it truly is music for meditation and healing.
Excellent. Kaliji, tell us more. How did you meet Swamiji? And I also see that you are wearing a Sri Chakra, right?
Yeah.
Tell us more about what is this Sri Chakra? How are you connected with Swamiji? And tell us more about your experiences.
Well, those two actually go together because I met Sri Swamiji in 1990, and as many have in a very magical way, very magical. And when we met, I have been teaching Tree Yoga throughout the world. And Sri Swamiji says Tree Yoga comes from Sri Chakra, universal energy. And it's been a great blessing to be in association with Sri Swamiji since 1990.
Excellent. Kaliji, did you visit Swamiji in India?
I've been to India around 33 times.
So what did you learn from Swamiji, the significance of this music, healing with music? That's very interesting topic. Tell us more about your experience when you hear the concert and the different tunes in this concert.
Well, being involved in yoga since a child, I'm very much into the practice of yoga. And if we wanted to define yoga, it's the control of thought waves in the mind. So how do we replace these thoughts? Well, we can do it by willpower, but it's not so easy. We can use different yoga practices to assist. But when you hear his music, you can merge. You have to concentrate on it. You merge into the sound and you just let it take you away. And before you know it, your thoughts have lessened. Maybe higher evolved thoughts have entered, but for sure you're going to feel some great healing energy flowing through.
Excellent. So are you saying that yoga with this music changes the world from the other yogas?
I believe that Sri Swamiji has that full potential, and it's up to the practitioner, to the listener, to really concentrate on the music and be open to it because it's unique. It's completely unique form of Nada Yoga, the yoga of sound vibration that helps to elevate consciousness and allow one to return back to their own source. And it's all due to Sri Swamiji's blessings that this music flows.
Thank you, Kaliji. And the last question I would ask you is on the Sri Chakra. It's Sri Chakra is a puja, right? It's one kind of a traditional puja. So do you perform that, or you know more about that?
Sri Chakra represents universal energy, and that this whole creation flows from that source, from the Mother Goddess. And Sri Chakra Puja is what Swamiji took a vow to do every day, no matter what. He hasn't broken that since he took that vow. And he's using that ceremony as a way for all of us to focus, to explore our inner self through meditation. Mantras will be enchanted, but he's Honoring this universal energy that permeates the universe inside us all. So he's doing a puja, and I'm very lucky to be able to witness it through him.
Thank you so much, and I hope we enjoy the concert today. And
I will definitely enjoy it. We all will.
thank you so much. Thank you.
Thank you so much. It's wonderful to share a few words on His Holiness, Sri Ganapathy Sachchidananda Swamiji.
Thank you. Thank you, Kalaji.
Thank you very much.
Thank you. This is all about Swamiji, and Kalaji shared about her experience on Sri Chakra Puja and also about the yoga performing with the different music. And this concert is very unique on the healing, right, Kalaji?
The healing. Yes, I travel and teach yoga in over 45 countries. We have 65 centers in the world. And the yoga that I share, it's always accompanied with Sri Swamiji's music. And people around the world from various countries. And I've also overseen many concerts with Swamiji in China and Russia and Taiwan and many places. And all the people, no matter what their nationality is, you come, you practice the yoga, you get prepared, and you listen to his music, and it creates a spontaneous meditation, a great blessing.
Thank you, Kalaji. Have a wonderful evening.
Absolutely. It's wonderful.
Bye.
Thank you so much. Jai Guru Datta.
One second, I'll take a picture. Hi, Srinivas Garu. How are you?
Very good, Praveenji.
Where are you from?
I in New Jersey, I live in New Jersey, originally from India, and I have been there for more than 26 years.
I think you all might be wondering what Srinivas has done, organizer of this wonderful concert. What is the significance of this concert? Let's talk to Srinivas Garu and ask more about what is this concert. Sir, we have seen number of concerts. What is the significance of this concert and that too in a cave? How did you get this idea to organize such a wonderful concert here?
Right. Sri Swamiji, as most people know, has been organizing these healing music sessions for over 4 decades, more than 300 such healing sessions. And the significance and the specialty of this concert is that it is in a cave. And caves, as you know from a long time, the yogis and the tapasvis, a lot of them, they use caves for meditation because it has its own certain vibrations and it's very calm, undisturbed from any disturbances from outside. And also cave, that is Guha. Guha represents Subramanya Swami. And especially for this year, Subramanya Swami is supposed to be prayed. That's the deity who is supposed to be prayed this year. So that is another reason why we chose to conduct a concert here with Sri Swamiji. And Sri Swami, when we came up with this idea, Sri Swamiji was so happy. And he right away said, let's do it. And then we started looking for a concert, a cave kind of place, and we came up with this place. And the cooperation from this management has been extremely good and exemplary.
So Srinivas Garu, Cave, right? When you say the cave right now, we see the cave here. Organizing a concert in a cave is really a good thought. And how many people it accommodates, this cave, and what is the organization name you on the what brand you are running this, and how many volunteers, and what is the effort you have put on?
Yes. So this cave has a capacity of 840 people, and the organization under which this program is being conducted is Yoga Sangeeta. And Yoga Sangeeta is an organization founded in the US, inspired by His Holiness Sri Ganapathy Sachchidananda Swamiji, mainly to propagate the music aspects, the musical, the healing side of the mission of Sri Swamiji. So that is what this organization has been about. And when we found this place and to conduct this healing session, this has been nearly a year's effort, and more than 150 volunteers have tirelessly worked to make this happen today. And we are here on this wonderful day, ready to get drowned in this ocean of healing session from Sri Swamiji.
Excellent, Srinivas Garu. So tell us how many people are going to come today for tonight.
Oh, the capacity is 840 people, and we were sold out some 3-4 months ago.
Wow.
So many people have been calling us for tickets, but obviously we cannot violate the fire code, the capacity of the venue. So we have been turning them down. So we expect a hall full, the cave full rather, hall full <laughs> of people in there.
Excellent. Thank you, Srinivas Garu, for telling all the details about this concert. And we wish you good luck. And again, it's an excellent opportunity for everyone to enjoy this concert and feel the healing of this music.
Yes. Thank you.
Have a wonderful day.
Thank you very much for having me share these words with you.
Thank you. Good evening, Krishna Garu. How are you?
Doing good, thank you అండి. మీరు?
I'm doing good. Krishna Garu, మీరు ఈ కాన్సర్ట్కి producer. So tell us more about this concert from the production angle.
<laughs> అంటే there's a lot of different things. First thing is మనకి ఒకటి రావాల్సింది అదృష్టం చేయడానికి. ఎప్పుడైనా గురువు సేవ చేయాలంటే అదృష్టం రావాలి. ఆ అదృష్టం మాకు ఎలానో వచ్చింది. నేను ఒక్కడనే కాదు, అందరు ఉన్నారు. ఇంకా అది కూడా దీని మీనింగ్తో చాలా బాగుంటుంది. ఇది ఎందుకు ఇక్కడికి వచ్చి ఈ అడవిల్లో కేవ్లో చేయాలంటే చాలా మీనింగ్ ఉంది. కానీ మన ఉండే లోపల గృహలో ఎవరుంటారు? పరమాత్ముడు. మనం ఈ బయటంతా పరమాత్ముడిని మనం చూడాలి, కానీ చూడటంలే. మన లోపల ఉండే పరమాత్మ కూడా మనం చూడటంలే. సో ఇక్కడికి వచ్చి ఆ మ్యూజిక్ హీలింగ్ చూస్తే మన లోపల కూడా ఆ పరమాత్మని చూపించడానికి అని ఉంటుంది. సో అలా ప్లాన్ చేసి ప్రొడక్షన్ చేయడానికి చాలా టైం పట్టింది. ఇది ఇంకొక ఊరు, మా ఊరు న్యూయార్క్ అనమాట. సో ఇక్కడ వచ్చి చూసి అందరితో మాట్లాడి అందరు వాలంటీర్స్ తెచ్చి చేయాలంటే It's always a challenging మన ఊరు కాకపోతే, కానీ once we came here, it was such a beautiful experience. Everyone worked and helped with us to make this very much possible అనమాట.
Krishna గారు, బై ప్రొఫెషన్ మీరేంటి?
నేను ఒక ఫిజిషియన్ అండి. నేను గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, ఇంటర్నల్ మెడిసిన్ అనమాట. సో దాంతో కూడా ఈరోజు ఈ మ్యూజిక్ అండ్ హీలింగ్ అని ఏంటి అంటే అది కూడా చెప్తానన్నమాట. మన చక్రాలతో ఎలా పనిచేస్తుంది, మన నాడీస్తో ఎలా పనిచేస్తుంది, ఇవంతా ఈ ప్లానెటరీ మూమెంట్స్ ఎలా పనిచేస్తుంది, మన ఎలిమెంట్స్ ఎలా పనిచేస్తుంది. మనం సైన్స్ చదువుకొని కొన్ని మర్చిపోతాం, ఇవన్నీ ఉన్నాయని మనకు తెలియదు. మనం ఏం చూస్తాం ఇప్పుడు అది తెలుస్తుంది, కానీ దాంట్లో కూడా ఒక రహస్యంలా ఉంటుంది. ఆ రహస్యంతో స్వామీజీ గారు అవన్నీ బయటికి తెచ్చి ఈరోజు చూపిస్తున్నారు. సో హీలింగ్ ఒట్టి మన అలోపతి హోమియోపతి అని కాదు, ఇంకా చాలా ఉంటుంది. అది ఈరోజు చూస్తారన్నమాట.
ఇది ఒక proud, I feel that it is very proud moment because a doctor being in gastroenterology and connected with Swamiji and nature, and you're talking about this, it's very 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 different for me. And how did you get connected to Swamiji?
Swamiji came to our town when I was 13 years old అనమాట. అప్పుడు గురువు అన్నారు. గురువు అంటే నాకు గురువు ఎవరు, నాకు దేవుడు ఉన్నాడు కదా, గురువు ఏంటి అంటే గురువు దేవుడి దగ్గర తీసుకెళ్తారు. మరి నేను కూడా దేవుడితో మాట్లాడతాను కదా, గురువు ఎందుకు అనుకున్నా. అక్కడి నుంచి గురు తత్వం అర్థమైంది. ఆ గురు తత్వం అర్థమైన తర్వాత ఎంత పిచ్చోళ్ళం అప్పుడు ఇలా ఇలా అనుకుంటాము. అండ్ ఒక్కొక్కసారి మన పబ్లిక్లో వేరే వాళ్ళు గురువులు చేసేది కొంచెం బ్యాడ్ సీన్ వచ్చి అందరికీ బ్యాడ్ పేరు వస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ నిజంగా ఆ గురు తత్వం, ఆ గురువు వచ్చి మన లైఫ్లో ఉంటే అసలు గురువు లేకుండా ఎలా బతికున్నాము అప్పుడు దాకా అనిపించింది అనమాట. సో ఆ కనెక్షన్ ఆ గురువుతో మనకి పర్సనల్గా కనెక్ట్ అయ్యేది అనమాట.
ఒక మంచి విషయం చెప్పారు కృష్ణ గారు, గురువు లేకుండా ఏది కాదు. ఈవెన్ ఒక పేషెంట్ డాక్టర్ గన ఒక ఫోన్ ఎత్తకపోతే he will be like, he will be suffering.
Yeah,
So అదే ఇండైరెక్ట్గా ఒక గురువుతో మాట్లాడుతున్నట్టే, right?
<laughs> అంతే,
But we don't realize until it comes.
it comes correct.
It comes very very.
ఇంకా గురువు అనేది కూడా అన్నిట్లో ఉంది. మనం పక్షులతో నేర్చుకోవచ్చు, నీళ్ళతో నేర్చుకోవచ్చు, మబ్బులతో నేర్చుకోవచ్చు. మనం అనుకుంటాం గురువు అంటే మనకి ఏం నేర్పిస్తారు, అన్నిట్లో మనం నేర్చుకోవచ్చు. అది గురు. ఇంకా ఆ గురువు మన లోపల కూడా ఉన్నాడంటే ఇది గురు గుహ, ఇది నిజం, ఆ రహస్యం ఆ గురు గుహ గురించి.
ఒక లాస్ట్ క్వశ్చన్ అడుగుతా కృష్ణ గారు, మ్యూజిక్ థెరపీ ఈరోజు మనం వింటున్నాం, ఈరోజు చూస్తాం కూడా. సో మీరు నమ్ముతారా, ఒక ఆలోపతి డాక్టర్గా మీరు నమ్ముతారా ఇలాంటివి అవుతవి అని?
నేను నమ్మకపోతే ఇక్కడ ఉండను, నేను నమ్మకపోతే ప్రొడ్యూసర్ అవ్వను, నేను ఇంకా చాలా డబ్బులు వేరే దానికి పెట్టుకోవచ్చు. కానీ ఎందుకనేది అది మనం ఎక్స్పీరియన్స్ చేసిన అర్థం అవుద్ది. ఆ మొదటిసారి నేను అసలు 16, 17 అప్పుడు చేసేటప్పుడు ఈ మ్యూజిక్ వింటా ఉంటే ఒకసారి అనిపిస్తుంది ఇది నిజమా లేదా, డిఫరెంట్ వైబ్రేషన్స్ చేస్తాం, మన మనస్తత్వం చేంజ్ అవుతూ ఉంటుంది, అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. సో అలా చూసినప్పుడు, ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు మనకు అప్పుడు అనుకుంటాం ఎలా ఇది ఇంత ఉండి మనన్ని అలోపతికి రన్ చేస్తాం, ఇది సింపుల్ ఫామ్గా ఉంది, మనకి ఏంటి ఇది తెలియటం లేదు అనిపిస్తుంది. ఇంకా చాలా మంది పేషెంట్స్ కూడా నాకు ఒక్కొక్కసారి కష్టం అవుతా ఉంటే ఇది లిసన్ చేయమంటాను. కొంతమందికి యాసిడ్ రిఫ్లక్స్ వస్తుంది, మందులు ఇచ్చినా కూడా సరిగ్గా పనిచేయదు. ఈ ఒక మందు ఈ మ్యూజిక్ అట్లీస్ట్ 1 మంత్ రోజు వింటా ఉంటే వాళ్ళ యాసిడ్ మెడికేషన్ తగ్గుతా తగ్గుతా తగ్గుతూ ఉంటుంది. అంటే ఆగ్మెంట్స్, మనం మందులు తీసుకోవాలి, అలా ఆపేయకూడదు. కానీ ఇవి వింటా వింటా ఉంటే అది హెల్ప్ చేసి హెల్ప్ చేసి మన మందులే తగ్గిస్తుంది అన్నమాట.
ఇదండి ఈరోజు డాక్టర్ గారితో ఈ యొక్క మ్యూజిక్ విశేషం ఏంటో తెలుసుకుంటున్నాము. మరి మీరు కూడా ఇలాంటి మ్యూజిక్ ఎక్కడైనా ఉంటే తప్పకుండా అటెండ్ కావాలి. ఇది నేను చెప్పేది కాదు, డాక్టర్ గారు స్వయంగా వారు విని గురువు గారికి ఒక భక్తుడిలాగా, తర్వాత ఒక డాక్టర్గా ఆయన చెప్పిన మాటలు. So I think with this we should understand, ఒక గురువు కావాలి, తర్వాత ప్రకృతితో కూడా చాలా వరకు హీల్ అవుతాయని మనం తెలుసుకోవచ్చు. Thank you again, thank you so much sir.
Thank you.
Thank you.
Om.
నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
I'm good sir, thank you.
Welcome to America. Doctor Phani గారు మన ఆశ్రమంలో ఒక హీలింగ్ సెంటర్ అతనే స్వయంగా నడుపుతారు. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి గారి ఆశ్రమంలో ఫణి గారు అక్కడ ఉన్న హాస్పిటల్ ఇన్ఛార్జ్. సో వారిని అడిగి మనం తెలుసుకుందాం, ఈ హీలింగ్ థెరపీ అనేది ఏంటి డాక్టర్ గారు, ఎలా అవుతుంది, ఇది సాధ్యమేనా?
Music for meditation healing అనే స్వామీజీ వారి కాన్సెప్ట్స్ చాలా సంవత్సరాల నుంచి, అంటే ఒక 4 దశాబ్దాలుగా స్వామీజీ వారు ఎంతో పరిశోధన చేసి సంగీతం ద్వారా మనసుకి, శరీరంలోనూ మనసులోనూ మనం ఉద్వేగాలలోనూ మార్పు తీసుకురావచ్చు. మనకు ఉండే సైకోసొమాటిక్ ప్రాబ్లమ్స్ అంటాము, వాటికి ప్రధానంగా సైకలాజికల్ ఫ్యాక్టర్స్ ఉన్న ప్రాబ్లమ్స్. అలాగే ఇవాళ రోజున మనం చూస్తే అన్ని ఇష్యూస్కి కూడా స్ట్రెస్ అనేది చాలా చాలా పెద్ద ప్రధానమైన కారణంగా అన్ని జబ్బుల్లోనూ కనిపిస్తుంది మనకి. The incidence of diabetes పెరిగింది, హైపర్ టెన్షన్ పెరిగింది, హార్ట్ డిజీజ్ పెరిగింది. ఈ మధ్యకాలంలో కోవిడ్ వచ్చాక మానసికమైన ప్రాబ్లమ్స్ కూడా వాటి సంఖ్య కూడా చాలా పెరిగింది. ప్రతి ఫ్యామిలీలోనూ స్ట్రెస్ ఇష్యూస్ ఉన్నాయి. ప్రతి విద్యార్థి నుంచి మొదలుకొని వృద్ధుల దాకా అందరికీ కూడా చాలా స్ట్రెస్ ఇష్యూస్ ఉంటాయి. అందుకే స్వామీజీ వారు ఒక మ్యూజిక్ తోటి మన నరనాడుల మీద, మనసు మీద, శరీరంలోనూ రసాయన ప్రక్రియ ద్వారా ఒక కామ్నెస్ తీసుకురావడానికి మ్యూజిక్ని ఒక స్టాండర్డ్ మెడికల్ కేర్కి ఒక తోడ్పడేటట్టుగా, సహాయంగా ఉండేటట్టుగా మ్యూజిక్ని ఏర్పాటు చేశారు. మన ఆశ్రమంలో శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం మైసూర్లో అలోపతి ఆయుర్వేదిక్ హాస్పిటల్స్తో పాటు మ్యూజిక్ థెరపీ సెంటర్ కూడా ఉంది. అక్కడ వెళ్ళి ఎవ్రీడే 40-45 మినిట్స్ సెషన్స్ తీసుకుంటారు జనాలు వచ్చి. And after the session they feel a lot of relaxation. వాళ్ళ ప్రెషర్స్ అవి మేము మానిటర్ చేస్తాము, ప్రెషర్స్ అవి తగ్గుతాయి, వాళ్ళ డయాబెటీస్ కంట్రోల్లోకి వస్తుంది, As a routine వాళ్ళు bed time music capsule లాగా వాళ్ళు ప్రతి వాళ్ళు వాడుతూ ఉంటారు. And there are millions of followers who use Swamiji's music. It is available on the iTunes. There are lot of CDs available. He has composed around 6,000, more than 6,000 compositions in more than 200 to 300 ragas, and they are all available on the iTunes. And everybody can download them and listen to them, and they can use it along with their standard medical care, medical practitioners, whatever they are advising. Along with that, they can use music as a tool for, Swamiji calls it as Nada Yoga. And it is based on the ancient Ragaragini Vidya system, which has been there in the Indian scriptures for a very long time. And Swamiji has put all his efforts to revive this traditional knowledge.
Excellent Phani గారు. సో బేసికల్గా మీరు ఆలోపతి డాక్టరా లేకపోతే ఆయుర్వేద డాక్టరా?
I am an allopathy physician and I have done my master's in pediatrics. I also done my master's in clinical psychology and counseling and family therapy. I also done my master's in hospital administration. And I am also a flutist. I play Hindustani and Carnatic flute also. So I have exposure to both music and medicine as well, and psychology also.
Doctor గారు, మీరు మల్టీ టాలెంట్ ఉంది డాక్టర్ గారు. బట్ డెఫినెట్లీ మీరు ఒక ఆలోపతి డాక్టర్గా ఉండి ఇప్పుడు మనము మ్యూజికల్గా కూడా థెరపీ చేస్తున్నామని, ఇది మీకు ముందే తెలుసా, స్వామి గారిని కలిసాక తెలిసిందా?
I was introduced to Swamiji when I was 13 years old through my parents, sir. Actually, everything in my life was guided carefully by him, and he was the one who suggested that I should study medicine and I should work for the welfare of the society and work in the ashram.
By him.
And I, out of interest, I also learned music. And now I find that yes, there is a lot of literature available on music, music therapy in different parts of the world. Music is a part, since evolution, music has been a part of human evolution itself. And music has been used not only for communication, for entertainment, it also has been used as a medical tool in every civilization for that matter.
Excellent information అండి. I think doctor Phani గారు కూడా చెప్పారు, ఇంతకుముందు ఇంకో డాక్టర్ కూడా చెప్పారు. So I think you all need to understand wherever this concert is there, you have to come and experience that or listen to the musics of Swamiji. So definitely your stress management, your any diseases also might control and come down. So that's all from Doctor Phani గారు. Thank you so much అండి.
Namaste.